ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మానవుని ఏ విధంగా నిర్మించారో, ఎక్కడి నుండి నిర్మించారో దావీదు భక్తుడు నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదిహేనో చరణంలో తెలియపరుస్తున్నట్లు మనం చూస్తాం. అక్కడ మనం చూస్తున్నప్పుడు, నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రంగా నిర్మింపబడిన నాడు, నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు అని మనం చూస్తాం. ఈ చరణం ప్రకారం మానవుడు భూమి యొక్క అగాధ స్థలముల్లో నుండి దేవునిచే నిర్మించబడినట్లు మనకు తెలియజేయబడుతూ ఉంది. గనుకనే ఆదికాండం రెండో అధ్యాయం ఏడు వచనంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు ఆదామును సృజించుటకు నేల నుండి మంటిని తీసినట్లు మనం చూస్తాం. ఆ జిగట మంటిని భూమి లోపల నుండి తీసి ఆదామును నిర్మించెను అని మనం చూస్తాం. ఎందువలనంటే అక్కడ భూమి యొక్క ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండి ప్రకృతిలోని సమస్త మూలకాలైన సోడియం, ఐరన్, అయోడిన్, అదేవిధంగా fluorine, zinc, silicon, sulphur, water, carbon, hydrogen, nitrogen, phosphorus, potassium, acids, alkalis ఇవన్నీ ఆ టెంపరేచర్ వేడికి లావాలా మారుతాయి. మనిషికి ఇవన్నీ అత్యవసరం గనుక దేవుడు ఆ అతిశ్రేష్టమైన జిగట మంటిని తీసి ఆదాముకు అవయవ నిర్మాణం చేస్తారు. ఆ రీతిగా ఆదాము భూమి యొక్క అగాధ స్థలముల్లో నుండి దేవునిచే నిర్మించబడ్డాడు. గనుక మానవుని సృష్టి అత్యద్భుతమైనది. మానవుని శరీర నిర్మాణమే దేవుడు ఉన్నాడన అనడానికి ఆ దేవుడే పరిశుద్ధ గ్రంథంలో తను తాను ప్రత్యక్షపరుచుకున్న యెహోవా యేసుక్రీస్తు అని విశ్వసించడానికి గొప్ప నిదర్శనం. ఆమె.